Telangana Rythu Bharosa అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అన్నమాట. మనకైతే నిన్న కనుక చూసుకున్నట్లయితే పదహారో తారీఖు ఎనిమిది యాభైకి అయితే రైతుల ఖాతాలు అందరి ఖాతాలు అయితే రెండు ఎకరాలు ఉన్న రైతులందరికీ rythu bharosa అయితే జమ జమ అయిందనమాట. అలాగే మీ మిగతా రైతులకి అంటే మనకి ప్రభుత్వం అయితే ఐదు ఎకరాల లోపు అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి ఈ ఐదు ఎకరాలకి పెంచడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అనేది తెలియడం అయితే జరుగుతుంది. ఈసారి రైతులకు వచ్చేసి అయితే పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే rythu bharosa అందించడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే మొదటి విడతగా ఒక రెండు ఎకరాల లోపు ఉన్న రైతులందరికైతే నిన్న ఎనిమిది యాభైకి అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ అయినాయి అనమాట. ఇంకా ఎవరికైనా జమ కాకపోతే మాత్రం మీ మండలానికి అయితే లేతే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. అలాగే మీకు కనుక ఇంకా నోటిఫికేషన్ రాకపోతే ఒకసారి మీ బ్యాంక్ మీ బ్యాంక్కి వెళ్ళి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులకైతే rythu bharosa అయితే జమ అయిందనమాట. అలాగే ఈ మిగతా మూడు నాలుగు నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులకి ఎప్పుడు జమ అవుతుంది అనేది అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే ఒకే ఒక ఎకరానికి అయితే మనకైతే పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఆరు వేల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఆరు వేల రూపాయలు అయితే రెండు ఎకరాలు ఉన్న వారికి అయితే పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క రైతులకైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకి జమ అయింది. అలాగే ఈ మూడు నాలుగు ఐదు ఎకరాల లోపు మూడు నాలుగు ఎకరాల్లో ఉన్న వారికి కూడా ఈ నెల ఆఖరిలోగా మూడు నాలుగు ఎకరాల వారికి ఈ నెల ఆఖరిలోగా జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే ఒక తెలియడం అయితే జరిగిందనమాట. అలాగే మిగతా ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులకి ఒకసారి విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఒక అంశం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఇక్కడైతే చూడొచ్చు కరెక్ట్గా మనకైతే ఈ యొక్క ముప్పై రెండు వేల కోట్లు అనమాట మనకైతే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈ ముప్పై రెండు ఇరవై ఇరవై మూడు వేల కోట్లు అనమాట ఈ ఇంతవరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. మనకైతే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఒక నోటిఫికేషన్ అయితే తెలియడం అయితే జరిగింది అనమాట. rythu bharosa పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు అయితే ఈ రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే జమ చేయడం అయితే జరిగింది. అలాగే మిగతా ఉన్న రైతులకు కూడా జమ అవుతుంది అనమాట. మీ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్ అనేది అయితే ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కనుక మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. నేనైతే ఖచ్చితంగా మీకు ఒక సమాధానం అయితే తెలియజేస్తాను. Thank you thank you and all. జై హింద్.